జీవితంలో సాధించాలనే తపన ఉంటే ఏదైనా సాధ్యమేనని నిరూపించింది ఓ గృహిణి. పెళ్ళై పిల్లలు, ఇంటి బాధ్యతలు ఉన్నా ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా పట్టుబట్టి చదువుపై దృష్టి పెట్టింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 ప్రభుత్వ ఉద్యోగాలను సాధించింది Karimnagar జిల్లాకు చెందిన నిరోష. ఇంటర్ సెకండ్ ఇయర్లోనే మ్యారేజ్ అయింది. అక్కడితో చదువుకు పుల్ స్టాప్ పడుతుంది అని అనుకుంది. కానీ ఆమె సంకల్పానికి భర్త అండగా నిలిచాడు. భర్త సహకారంతో ఓపెన్ యూనివర్సిటీలో చదువు కొనసాగించింది. బిఏ తెలుగు లిటరేచర్ పూర్తి చేసింది. అనంతరం ఎంఏ, టీపీటీ చేసి 3 సార్లు తెలంగాణ టెట్ క్వాలిఫై అయ్యారు నిరోష. Karimnagar జిల్లా Timmapur గ్రామానికి చెందిన దుండె నిరోషాకు ఇంటర్ చదువుతుండగా వివాహం జరిపించారు కుటుంబ సభ్యులు. ఈ క్రమంలో ఆమెకు ఇద్దరు సంతానం కూడా కలిగారు. కుటుంబ బాధ్యతలు పెరిగాయి. అయినా పట్టుదలతో చదువుపై దృష్టి సారించింది. ఓవైపు కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూనే ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ, పీజీ పూర్తి చేశారు. ఇందుకు భర్త లక్ష్మణ్ పూర్తిగా సహకరించారు. కేవలం అకాడమిక్ కాకుండా సెట్, యూజీసీ నెట్ అర్హతలు సాధించి తన ప్రతిభను చాటారు. గత సంవత్సరం ఆగస్టులో గురుకుల బోర్డు నిర్వహించిన పరీక్షల్లో సాధించిన ఫలితంతో తానేంటో నిరూపించుకోగలిగారు. ఏకంగా 3 ఉద్యోగాలు సాధించి శభాష్ అనిపించుకున్నారు. పీజీటీ, టీజీటీ, టీచర్ ఉద్యోగాలతో పాటు జూనియర్ లెక్చరర్ కొలువును తన టాలెంట్తో ఓపెన్ కేటగిరీలో సాధించారు. అటు ఉద్యోగం, పిల్లలు, ఇల్లు చూసుకుంటూ ఎటువంటి కోచింగ్ లేకుండానే ఈ 3 కొలువుల్ని సాధించారు. సంకల్పం ముందు సమస్యలన్నీ చిన్నవని నిరూపించారు నిరోష. ఒకేసారి 3 ఉద్యోగాలు రావటం ఆనందంగా ఉందని అన్నారు. కుటుంబ సభ్యుల సహకారంతో ఇది సాధ్యమైందని చెప్తున్నారు. ఈ క్రమంలో నిరోషాకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.